హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. 7 శనివారాల వ్రతము సులువుగా ఉద్యాపన అయితే చేసుకున్నాను. 7 వారాలు 2 వారాల క్రితమే పూర్తయ్యాయి. ఇంకా 8వ వారము వీలు కాలేదు. సో ఇది 9వ వారము ఉద్యాపన చేసుకుంటున్నాను. చాలా సులువుగా సింపుల్గా మన తాహతుకి తగ్గట్టుగా ఉద్యాపన అయితే ఎలా చేసుకున్నాను ఏంటి అనేది వీడియోలో చెప్తాను. అలాగే మంచి మంచి విషయాలు అయితే చెప్పుకుందాము. నన్ను చాలా బాగా ఆదరిస్తున్నారు. ఈ మధ్య వీడియోస్ అయితే ఎక్కువ పెట్టట్లేదు, ఎందుకంటే మొబైల్ అనేది చాలా అంటే స్క్రీన్ ప్రాబ్లం ఉంది, దానికోసమే. తప్పకుండా వీడియోస్ అయితే మళ్ళీ పోస్ట్ చేస్తాను. ఒక 1 వీక్ 15 డేస్ తర్వాత కంటిన్యూషన్గా వీడియోస్ అయితే పెడతానండి. నన్ను చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు, ఫుల్ వీడియో చూస్తున్నారు, ఫస్ట్ చూసే వాళ్ళు లైక్ చేస్తున్నారు, లైక్ కూడా కొడుతున్నారు. ఎవరో తప్పకుండా కామెంట్ చేయండి, తెలుసుకోవాలని ఉంది. తర్వాత చూసే వాళ్ళు చాలామంది చూస్తున్నారు కదా, ఒక 100 మంది చూసినా కూడా అందులో ఒక 10 మంది అయినా సరే మీకు ఎలా కనిపించింది ఏంటి అనేది కామెంట్స్ పెట్టారనుకోండి, నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది, ఇంకా ఇన్స్పైరింగ్గా ఉంటుంది. ఇంకా చెయ్యాలి, మంచి మంచి వీడియోస్ చేయాలి అనేది కూడా మంచి ఆలోచన వస్తుంది. అందుకోసమే కామెంట్స్ పెట్టండి అని అడుగుతున్నాను, లైక్ చేయండి అని అడుగుతున్నాను. మీరు ఎలాగ వీడియోస్ పెట్టకపోయినా కూడా నన్ను చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. సో వీడియోలోకి వెళ్తూ మరొకసారి అందరికీ సబ్స్క్రైబ్ చేసుకోమని కోరుకుంటూ వీడియోలోకి అయితే వెళ్దాము.
అబ్బా, 7 శనివారాల వ్రతం అనగానే ఉద్యాపన అనగానే ఎన్ని సందేహాలు. 7 వారాలు పూర్తయిన తర్వాతనే చేసుకోవాలని, 8వ వారం చేసుకోవాలని కొంతమంది అంటే, 7వ వారమే ఉద్యాపన చేసుకోవాలని కొంతమంది అంటారు. తర్వాత 7గురికి భోజనం పెట్టాలి అని కొంతమంది అంటారు. కొంతమంది దంపతులకి 11 మంది దంపతులకి భోజనం పెట్టాలంటారు. దంపతులకి వాయనంగా బట్టలు, ఇంకా ఇలాగా అన్ని తాంబూలము ఇలా పెట్టాలి అంటారు. ఇంకా చాలా రకాలుగా అంటున్నారు. ఇంకా అందరూ ఏమనుకుంటున్నారంటే, ఇంత ఖర్చు పెట్టి ఇలాగ చేసుకోవాలా, ఇంత స్తోమత మాకు లేదే, మేము ఎలా చేసుకోవాలి అనుకునే వాళ్ళకి మాత్రం ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుంది. సులువుగా ఆ స్వామివారి వ్రతాన్ని ఆచరించే విధానము, ఉద్యాపన విధానము ఈ వీడియోలో తెలియజేస్తాను. గత 3 సంవత్సరాల నుంచి నేను ఆచరిస్తున్నాను. ఎలాగే ఏంటి అనేది చూడండి. ఇంకా ఉద్యాపన రోజు చాలా హడావిడిగా ఉంటుంది కదా. ఇంకా పిలుచుకున్న వాళ్ళకి భోజనాలు చేయడము, తర్వాత చక్కగా స్వామివారిని అలంకరణ చేయడము, పూజ గది శుభ్రం చేసుకోవడం, ఇలాగన్నీ ఉంటాయి కదా. అన్ని పనులు అయితే పూర్తయిపోయాయి అండి. ఇంకా పూజకి దేవుడిని ఇలాగ అలంకరణ చేశాను. ప్రతి వీడియోలో 7 వీడియోలు పెట్టాను. ప్రతి వీడియోలో చెప్పాను ఎలాగ ఏంటి ఎలా చేసుకోవాలనేది. ఇంక ఈ వారం అయితే ఇలాగ చక్కగా చాలా బాగా కుదిరింది. స్వామివారికి అయితే పువ్వులు చాలా బాగా దొరికాయి. ఇంకా తులసిమాల వేసి స్వామివారి ఫోటోని అలంకరణ చేసుకొని స్వామివారి విగ్రహాన్ని బియ్యం పెట్టిన గంగాళంలో పెట్టి చక్కగా పోక వక్క గణపతిని ప్రతిష్ఠ చేసుకొని ఇంక ఇలాగ దీపపు కుందులని అలంకరణ చేసి పెట్టుకొని ఇంకా ప్రమిదలను కూడా అలంకరణ చేసి పెట్టుకున్నాను, చలివిడి ప్రమిదలని. ఇంక ఇలాగంతా అలంకరణ పూర్తయిపోయింది. ఇంక వచ్చే వారికి కూడా భోజనాలు కూడా నేను సిద్ధం చేసి పెట్టుకున్నాను. ఇంక ఇక్కడ తులసి దళాలు, అర్చనకి పువ్వులు, కొబ్బరికాయ ఇంకా అన్నీ అరేంజ్ చేసి పెట్టుకున్నాను. ఇంకా నేను యథాశక్తిగా ఇవ్వవచ్చండి, యథాశక్తిగా చేసుకోవచ్చు. కాబట్టి ఇంకా ఇద్దరికి నేను తాంబూలాన్ని ఇవ్వాలి అని అనుకుంటున్నాను. కాబట్టి ఇంకా ఒకరి దంపతులని మాత్రము భోజనానికి పిలిచాను. తర్వాత ఒక బ్రాహ్మణులకి ఇంకా తాంబూలం అయితే ఇవ్వాలి అని అనుకున్నాను. యథాశక్తిగా ఇచ్చుకోవచ్చు. ఇంతమందికే ఇవ్వాలి, ఇంతమందికి భోజనాలు పెట్టాలి, 7గురికి ఇవ్వాలి, 11 మందికి ఇవ్వాలని ఏమీ లేదండి. మన శక్తి కొలది మనము ఉద్యాపనని మనము చేసుకోవచ్చు. ఏ ఉద్యాపన అయినా సరే యథాశక్తిగా చేసుకోమని చెప్పాడు. కానీ ఇలాగే చేసుకోవాలని ఎక్కడ ఏ సిద్ధాంతాలలో ఎక్కడా లేదు నాకు తెలిసినంత వరకు. ఇంకా టవల, జాకెట్ పీసులు 2, తర్వాత తాంబూలము, 1 రూపాయి కాయను, వక్క, పసుపు, కుంకుమలు, ఇంకా వీలైతే మనం గాజులు కూడా పెట్టుకోవచ్చు యథాశక్తిగా. ఇంకా ఇవి అయితే అరేంజ్ చేసి పెట్టుకున్నాను. చక్కగా వచ్చిన వారికి తాంబూలము ఇచ్చే విధంగా అయితే. ఇంకా తాంబూలం పెట్టిన తర్వాత దంపతులకి భోజనము, ఒక్క దంపతులకి భోజనం పెట్టుకొని తాంబూలాన్ని ఇచ్చి వారి ఆశీర్వచనం తీసుకుంటే సరిపోతుంది. ఇంకా లేదు మనకి ఇంకా చక్కగా చుట్టాలని పిలుచుకొని సత్యనారాయణ స్వామి వ్రతం ఎలా చేసుకుంటామో అలా కూడా చేసుకోవచ్చు. ఇంకా శక్తి కొలది స్వామివారికి చక్కగా చక్కెర లడ్డూలు ఇష్టం కాబట్టి చక్కెర లడ్డూలని నైవేద్యంగా పెట్టాను. తర్వాత సిరా నైవేద్యం చేశాను. ఇంకా పానకము, వడపప్పు, తర్వాత చలిమిడి, చిలిమిడి, మిరియాల పాలు ఇవన్నీ యథావిధిగా ఉంటాయి. ఇంకా తులసికోట అలంకరణ కూడా చేసుకొని తులసి పూజ చేసుకున్నాను. చాలా గాలి వీస్తుంది, వేసిన ముగ్గంతా పోయింది. ఇంకా ఇలాగైతే సింపుల్గా చేసుకుంటానండి, హడావిడి పడను, కంగారు పడను, ఇంత ఇలా చెయ్యాలి ఇలాగే చెయ్యాలట అని ఉండదు అసలు. ఎలాగంటే మన శక్తి కొలది ఏ పూజ అయినా ఏ వ్రతాలైనా చేసుకోమన్నారు. ఇంక ఇది వంటింట్లో చక్కగా గణపతి ఉంటాడు కదా ఎప్పుడు, ఆ గణపతి అలంకరణ. ఇంక ఈరోజు చాలా, ఎందుకంటే ఉద్యాపన రోజు చాలా బాగా ఉండాలి. ఇంకా వచ్చిన వాళ్ళందరికీ వంట చేసి పెట్టాను.
ఇంకా వచ్చే వారికి ఎలాగ యథాశక్తిగా పప్పు, కూరగాయ, తర్వాత మనము ఏదైనా స్వీట్ చేసి పెట్టడము యథాశక్తిగా చేసుకోవచ్చండి.
నమో నమః నమోస్తుతే.
ఇంకా దీపారాధన చేసి అయితే పూజను మొదలు పెట్టుకుంటున్నానండి.
నమో నమః నమో నమః నమో నమః నమోస్తు.
ఇంకా ఈ పూజ విషయానికి వస్తే ఇంకా స్వామివారి వ్రతానికి మనము చక్కగా గోవిందనామాలని చదువుకుంటూ, అష్టోత్తర నామావళిని చదువుకుంటూ స్వామివారికి పూజ చేసుకొని, అర్చన చేసుకొని, తులసీదళ అర్చన చేసుకొని మనం ఏదైతే సంకల్పం చెప్పుకుంటున్నామో ఆ సంకల్పాన్ని మనము చక్కగా చెప్పుకోవాలి. ఇంకా మన శక్తికి మించనిది, ధర్మబద్ధంగా ఉండేది, న్యాయబద్ధంగా ఉండే కోరికలు, మన జీవితాన్ని ఉన్నతంగా పైకి తీసుకొచ్చే కోరికలు ఏవైనా సరే స్వామివారికి విన్నవించుకుంటే తప్పకుండా మన కోరికలు నెరవేరుతాయి. కష్టాల నుంచి ఇలా అయితే బయటపడతాము. ఏదైనా తీరని సమస్యలు ఉన్నాయనుకోండి, చాలా కష్టాలు ఉన్నాయి అనుకోండి, ఇంకా తీరకుండా కష్టాలు ఉన్నాయి, అసలు ఆ సమస్యలు ఉన్నాయి, వీటికి మనకి దారి దొరకట్లేదు, మనం ఎలాగా ఏంటి, మన లైఫ్ ఎక్కడికో వెళ్ళిపోతుంది ఏంటి అనుకునేటప్పుడు తప్పకుండా ఇలాగ స్వామివారిని ఆరాధిస్తే తప్పకుండా దారి మాత్రం దొరుకుతుంది. ఎందుకంటే జీవితము కోల్పోయే పరిస్థితిలో ఉన్నప్పుడు అసలు ఏం చేయాలి, ఎలాగా ఈ స్థితి నుంచి బయటపడాలి అని అనుకున్నప్పుడు నేను ఈ స్వామివారి వ్రతాన్ని చేసుకున్నాను. చాలా సులువుగా చేసుకున్నాను. అసలు వ్రతం చేసుకునే శక్తి స్తోమత లేకపోయినా సరే, ఎలా చేయాలో ఏంటో తెలియకపోయినా సరే ఫోటో పెట్టుకొని చక్కగా ఒక మామూలుగా పువ్వులు పెట్టుకొని ఒక 5 తులసి దళాలు తో పూజ మొదలుపెట్టి ఒక్క చలివిడి దీపాన్ని పెట్టి, ఒకే దీపము చలివిడి దీపాన్ని పెట్టి, ఇంకా తులసి కోటలో ఒక చలివిడి దీపం పెట్టుకొని పూజను మొదలు పెట్టుకున్నాను. ఇంకా అలాగ వారాలు, అలాగ 7 వారాలు చేస్తున్నప్పుడు ఆ సమస్య ఏదైతే ఉందో అది మెల్లగా కొలిక్కి వచ్చి ఇంకా కుదుట పడే టైం వచ్చింది. ఇంకప్పుడు ఆ ఉద్యాపన టైం వరకు అలాగ వచ్చిన తర్వాత ఇంకా చేసుకోవాలి. ఆహా, స్వామివారికి ఇలాగా ఫోటో పెట్టి ఉద్యాపన రోజు మాత్రమే ఇలాగ 7 దీపాలను పెట్టి చక్కగా పీట పెట్టి వచ్చిన వాళ్ళకి తాంబూలం పెట్టి భోజనం పెట్టి అయితే ఇంకా అంత శక్తి ఇచ్చాడు భగవంతుడు. ఇంకా అలాగ నమ్మకం అన్నమాట. స్వామివారి వ్రతం చేసుకుంటే చాలా బాగుంటుంది, మనకి అనుకున్నవి నెరవేరుతాయి, మన కోరిక న్యాయంగా ఉంది, మనకు మన జీవితం దానివల్ల మనకి మెరుగవుతుంది అని అనుకున్నప్పుడు తప్పకుండా అయితే సంకల్ప దీక్ష చేసుకొని ఈ వ్రతం మొదలు పెడితే తప్పకుండా అయితే జరుగుతుందండి. ఏదైనా సరే నమ్మకంతో మనము నడవాలి. ఏదైనా సరే, ఏ పూజ అయినా వ్రతమైనా ఏది చేసినా మనము నమ్మకంతో చేసుకోవాలి. భగవంతుని శ్రద్ధ భక్తితో ఆరాధించాలి. అప్పుడే ఆయన కరుణిస్తాడు మనకి. ఒకవేళ మనం అనుకునేది మన జీవితానికి సరిగా లేదనుకోండి, అది జరగకపోవచ్చు. అంత మాత్రాన నేను ఇలా చేశాను, నేను ఇలా కోరిక కోరుకున్నాను, ఆ కోరిక నాకు నెరవేరలేదు అని అనుకోవద్దు. కాకపోతే ఏంటంటే ఇలాగ చేయడం ద్వారా ఆ దారి కాకపోయినా ఒక మంచి దారి అయితే దొరుకుతుంది. ఎందుకంటే ఆ దారిలో వెళ్తే మనకి సరిగా ఉండదేమో అని భగవంతుడు అనుకుంటే ఇంకొక దారి నిర్ణయిస్తాడు. మనము ఏదైతే కష్టంలో ఉన్నామో, మనకి ఏదైతే సమస్య ఉందో, ఆర్థిక సమస్య అనుకోండి, డబ్బుకి ఇబ్బంది పడుతున్నామో అనుకోని, ఏదో వ్యాపారం మొదలు పెట్టాలనుకుంటున్నామో, జాబు చేయాలనుకుంటున్నామో, జాబ్ రావాలనుకుంటున్నామో, ఏదో ఒకటి అనుకొని అయితే మొదలు పెడతాం కదా. ఒకవేళ ఆ కోరిక మనకి నెరవేరలేదనుకోండి, అస్సలు బాధపడకూడదు. ఎందుకోసం అని చెప్తున్నానంటే, ఆ కోరిక అంటే మనం కోరిన కోరిక మన జీవితానికి సరిపోదు, దానివల్ల మనం ఇబ్బందులు పడతాం అనుకుంటే, అది కాకుండా ఇంకా ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి కదా, ఆ ఇబ్బందులు తీరడానికి ఇంకొక మార్గం అయితే దొరుకుతుంది. ఎందుకంటే భగవంతుడికి మన జీవితానికి ఏది బాగుంటుంది, మనము నిష్కల్మషం లేకుండా భక్తితోటి ఆరాధిస్తున్నాం కాబట్టి ఆయనకి మన జీవితానికి ఏది ఇస్తే మనము బాగుంటాం అనుకుంటాడో అవి అయితే తప్పకుండా ఇస్తాడు. ఇది నమ్మకం. నేను అలాగే అనుకుంటున్నాను. ఎందుకంటే అలాగే అనుకొని ఏ వ్రతమైనా ఈ వ్రతమే అలాగే ఆచరించాను. దారి తెలీదు, నేను ఈ దారి అనుకుంటున్నాను. ఒకవేళ ఆ దారిలో వెళ్తే నాకు బాగుండదు, లైఫ్ బాగుండదు అనుకున్నప్పుడు నాకు నా జీవితం బాగుండే దారి నాకు కల్పించు, నా ఇబ్బందులను తొలగించు అని మాత్రం నేను సంకల్ప దీక్ష అయితే చేసుకుంటానండి. తప్పకుండా నెరవేరుతుంది. ఇంకా ఇల్లు కానీ, పిల్లలు కావాలన్నా, సంతానం కావాలన్నా, ఆర్థిక ఇబ్బందులు పోవాలన్నా, కష్టాలున్నా, ఏదున్నా సరే ఇంకా వ్రతం చేసుకుంటే తప్పకుండా అయితే ఆ స్వామివారు మంచి దారి చూపిస్తారు. ఇంక ఇలాగైతే పూజ పూర్తయిందండి. 7 వారాలు చాలా అద్భుతంగా జరిగాయండి. చాలా అద్భుతంగా అనిపించింది. ఈసారి చాలా అద్భుతంగా చేసుకున్నాను. అంటే ఎలాగంటే సులువుగా చేసుకునేదాన్ని, సింపుల్గా ఫోటో పెట్టుకొని సులువుగా చేసుకుంటూ ఉంటే మనం ఆచరించే విధానము మనకు భక్తి ఉంది, మనం చేసుకోవాలి అనుకుంటున్నామంటే ఆటోమేటికల్గా అది అంచెలంచెలుగా అది మనకి మంచిగా ఉన్నతంగా చేసుకునే అవకాశం అయితే భగవంతుడు ఇస్తాడు. సింపుల్గా మొదలు పెట్టండి, సులువుగా మొదలు పెట్టండి. ఏదైనా సరే ఒకవేళ చేసుకోవాలని ఉంది, అంత పెద్దగా చేసుకోలేము అనుకుంటే పూజా మందిరంలో ఫోటో పెట్టుకొని సింపుల్గా మొదలు పెట్టుకోండి. ఏమీ లేదు దీనికి. ఉపవాస దీక్ష చేసుకోవడము, చక్కగా మనము చలివిడి దీపాన్ని వెలిగించడము, తర్వాత ఫోటోకి చక్కగా పువ్వులు పెట్టి ఓ తులసీదళం పెట్టుకోవడము, పానకము వడపప్పు అయితే ఈజీగా అయిపోతాయి కదా. పానకము, వడపప్పు, చలిమిడి ఇవైతే ఈజీగా ఉంటాయి కదా. ఒక కొబ్బరికాయ కొట్టుకొని అయితే చేసుకుంటే సరిపోతుంది. ఇంకా అలాగ మొదలు పెట్టిన తర్వాత మీకు అనుకునే అన్నీ నెరవేరుతాయి అనుకోండి, తప్పకుండా మీరే చాలా బాగా చేసుకుంటారు. చూసారు కదా, వ్రతం పూర్తి అయిపోయిన తర్వాత చక్కగా స్వామివారి ఆ దీపకాంతిలో ఎంత అద్భుతంగా అనిపిస్తుందో, ఎంత చాలా బాగా అనిపిస్తుందండి. నాకైతే చాలా ఆనందము. నేను చాలా సులువుగా చేసుకుంటాను, ఎక్కువ ఖర్చు కూడా పెట్టాను అసలు. పూజలకి పువ్వులు, పండ్లు, తర్వాత చక్కగా సులువుగా అయ్యే నైవేద్యాలు, వీటితోటే చక్కగా పూజ చేసుకోవచ్చు ఏ పూజలైనా సరే. ఎందుకంటే చాలామంది హడావిడి చేసి ఇది ఇలాగే చేయాలి, ఇది ఇలా చేయాలి, అలా చేయాలి, చాలా రకాలుగా చెప్తూ ఉంటే కన్ఫ్యూజ్ అయిపోయి అమ్మో ఇంత పెద్దగా చేసుకోవాలా, ఇలాగే చేసుకోవాలా, ఖచ్చితంగా ఇలాగే చేసుకోవాలనుకుంటే మరి మనం చేసుకోలేము కదా అని చాలామంది అనుకుంటూ ఉంటాం. కానీ అలాగేం అవసరం ఉండదండి, యథాశక్తిగా చేసుకోవచ్చు. అంతే కదా. ఏదైనా వ్రతము మట్టి ప్రమిదకు చాలా విలువ ఉంటుంది. మన ఇంట్లో ఏది లేకపోతే మట్టి ప్రమిద అయితే కొనుక్కునే అవకాశం అయితే అందరికీ ఉంటుంది కదా. ఆ మట్టి ప్రమిదనే పెట్టి దీపం పెట్టుకోవచ్చు. ఏలాగుంటే అలాగా ఆరాధించడానికి మనసు భక్తి ఉంటే సరిపోతుంది. అంగులు ఆర్భాటాలు ఖర్చులు ఎక్కువ అవసరం ఏమీ లేదు ఏ పూజ అయినా ఏ వ్రతమైనా. ఇంకా వ్రతం పూర్తి అయిన తర్వాత ఇంకా వచ్చే వరకైతే చక్కగా అని అంటే నాకు తోచిన రకాలైతే వంటలు చేసి పెట్టాను. ఇంకా ఉదయాన్నే లేస్తానండి. ఉదయాన్నే లేచి బ్రాహ్మీ ముహూర్తంలో లేచి పనులు మొదలు పెట్టుకుంటాను. చక్కగా అన్నీ పూర్తి చేసుకొని చక్కగా అన్నీ చేసుకొని ప్రశాంతంగా పిల్లలకి కూడా పొద్దున్నే వంట చేసి పంపించేశాను, బాక్స్ పెట్టి పంపించేశాను. ఇంకా వాళ్ళకి ఎటువంటి అంటే కంగారు పడి ఆదుర్ద పడిపోను. వాళ్ళకి పంపించిన తర్వాత ఇంకా ఇంట్లో అన్ని పనులు పూర్తి అయిపోయిన తర్వాత ఆ పూర్తి చేసుకునే విధానం కూడా ఎలా చేసుకోవాలి, ఈరోజు వ్రతం ఉందంటే ఎలాగ ఉదయాన్నే లేచి ఎలాగ చేసుకోవాలి, రాత్రిపూట చేసుకునే పనులేంటి, ముందు రోజు చేసుకునే పనులేంటి, ఇవన్నీ ఆలోచించుకుంటాను. ఒక సింపుల్గా ఒక సిస్టమేటిక్ వేలో చేసుకుంటాను. ఆదుర్దపడను, కంగారు పడను. ఎందుకంటే టైం మేనేజ్మెంట్ అనేది ప్రతి ఒక్కదానికి ఉండాలి. మనం చేసే డైలీ రొటీన్ పనిలో అయినా సరే టైం మేనేజ్మెంట్ ఉంటే అన్ని పనులు సరిగ్గా చక్కగా అయిపోతాయి, మెంటల్ టెన్షన్ అనేది ఉండదు. ఇంక ఇలాగైతే ఈ వీడియోని పూర్తి చేయాలనుకుంటున్నానండి. చక్కగా వీడియో చూసే వాళ్ళు చాలా బాగా ఆదరిస్తున్నారు. అలాగే మంచి మంచి వీడియోస్ అయితే మళ్ళీ వస్తాయి. నా వెయిట్ లాస్ వీడియోస్ కూడా వస్తాయి మీకు. తప్పకుండా అందరూ నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. Thank you for watching. Bye bye.